అందరికీ నమస్కారము. నా పేరు శోభ. మా అమ్మగారు మా అమ్మగారి పేరు జి పారిజాతం. చిన్నప్పటి నుంచి కూడా నాన్న లేకపోవడంతో అమ్మే చదివించారు. చిన్నప్పటి నుంచి మొత్తం గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాము. అమ్మగారే నన్ను కష్టపడి ఇంతవరకు చదివించారు. టెన్త్లో మార్క్స్ బాగా రావడంతో గవర్నమెంట్ తరపునే డిఆర్డిఏ ప్రోగ్రాంలో శ్రీ చైతన్య మహిళా కళాశాల ధనలక్ష్మీపురంలో సీట్ వచ్చింది. ప్లస్ వన్ ప్లస్ టూ అక్కడే చదువుకున్నాను. తర్వాత టెన్త్లోనే మ్యారేజ్ అయిపోవడంతో డిగ్రీ మళ్ళీ సత్ మా ఊరికే వచ్చి సత్యవేడులోనే డిగ్రీ గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాను. డిగ్రీ ఫినిష్ అయిన తర్వాత శ్రీ సిటీకి వర్క్కి వెళ్ళాను టూ ఇయర్స్. తర్వాత అమెజాన్లో వర్క్ చేశాను ఒక ఫోర్ ఇయర్స్. ఆ తర్వాత జగన్ అన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటరీ జాబ్ వచ్చిన తర్వాత ఇంకా వాలంటరీ జాబ్ చేసుకుంటూ ఇక్కడ ఇంటి దగ్గరే ఉండి ప్రిపేర్ అయ్యాను. టూ థౌజండ్ ఫోర్టీన్లో వాలంటరీ జాబ్ వచ్చింది నాకు. ఫోర్టీన్లో డిగ్రీ కంప్లీట్ అయింది. తర్వాత వాలంటరీ జాబ్ చేసుకుంటూ ఇంట్లో చదువుకుంటూ దానికి ముందు కొన్ని ఎగ్జామ్స్ అటెండ్ చేశాను. కానీ నేను అంటే ఫుల్గా కాన్సన్ట్రేషన్ చేయకపోవడంతో ప్రిలిమ్స్లోనే అవుట్ అయిపోయేదాన్ని, అంతే, దాన్ని దాటి ముందుకు వెళ్ళలేకపోయాను. తర్వాత ఈ వాలంటరీ జాబ్ వచ్చిన తర్వాత అది నా చదువుకి ఉపయోగపడింది. టైం కొంచెం సేవ్ అవడంతో ఇంటి దగ్గర కూర్చొని బాగా ప్రిపేర్ అయ్యి ఎస్ఐకి ప్రిపేర్ అయ్యాను. ఫస్ట్ టైమే ఎస్ఐ ప్రిలిమ్స్, తర్వాత మెయిన్స్, తర్వాత ఈవెంట్స్ ఇవన్నీ సాధించగలిగాను. నేను చదువుకున్న స్కూల్ గ్రౌండ్లోనే నేను ఈవెంట్స్ కూడా ప్రాక్టీస్ చేసుకున్నాను. అక్కడే ప్రాక్టీస్ చేసి గుంటూరులోనే ఈవెంట్స్ జరిగాయి నాకు. మెయిన్స్ ఎగ్జామ్ కూడా గుంటూరులోనే జరిగింది. రెండింటిని అక్కడే కంప్లీట్ చేసి October fourteen mains exam complete అయింది. Last two weeks back results వచ్చింది. జగనన్న పుట్టినరోజు సందర్భంగా గురువారం రోజు ఆ రోజే ఎస్ఐ రిజల్ట్స్ రావడంతో ఆ రోజు నా ఫలితాలు తీసుకుంటే నేను సెలెక్టెడ్ లిస్టులో ఎస్ఐగా ఫోర్త్ జోన్లో సెవెంటీ ఎయిట్ ప్లేస్లో వచ్చాను. సో ఇప్పుడు నాకు నా కుటుంబానికి చాలా హ్యాపీగా ఉంది. అండ్ నా ఇంతవరకు మా ఫ్యామిలీలో కూడా ఎవరు వచ్చి ఒక గవర్నమెంట్ సెక్టర్ సైడ్ వెళ్ళలేదు. సో నేను మా ఫ్యామిలీలోనే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్గా తర్వాత చదువుకోవాలి, అమ్మాయిలు అంటేనే ఈ మధ్య ఆలోచించేదంతా ఒక ఎయిటీన్ టెన్త్ ఇంటర్ కంప్లీట్ అవ్వగానే మ్యారేజ్ సెక్టర్లోకే వెళ్ళిపోతున్నారు. చదువుకోవడం ఆ తర్వాత జాబ్స్ తెచ్చుకోవడం గురించి ఆలోచించడం లేదు. బట్ ఇక్కడ నుంచి అందరూ కొంచెం మారుతారని నేను అనుకుంటున్నాను. ఈవెన్ అందరూ మారకపోయినా మా ఫ్యామిలీలో అయినా ఇక మీద అందరూ చదువుకోవడం గురించి, జాబ్స్ తెచ్చుకోవడం గురించి, హయ్యర్ గురించి ఆలోచిస్తారని అనుకుంటున్నాను. నాకు పదో తరగతి పూర్తవగానే పెళ్ళయింది. పెళ్ళైనా కూడా మా అమ్మగారు పట్టుదలతో నన్ను చదివించారు. తర్వాత ఇంటరు డిగ్రీ కంప్లీట్ చేశాను పెళ్ళైన తర్వాతే. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక బాబు ఒక పాప. పాప ఎనిమిదో తరగతి చదువుతున్నారు గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్లో. అదేవిధంగా బాబు వచ్చి ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నారు ఎంపీపీ రామ్నగర్ స్కూల్లో. నేను ఒకప్పుడు చదువుకున్న స్కూల్లోనే ఇప్పుడు మా పిల్లలు చదువుకుంటున్నారు.
నాకు నేను వాలంటరీగా పనిచేసి ఈ నాకున్న మక్కువ, నాకున్న ఇంట్రెస్ట్, నేను ఎలాగైనా ఒక జాబ్ తెచ్చుకోవాలి, మా ఇంటికి ఒక సపోర్ట్గా నిలబడాలి అనుకొని ఒక కృషి చేస్తున్నప్పుడు నాకు మా సచివాలయం సిబ్బంది కానీ మా సర్పంచ్ సార్ కానీ నాకు చాలా హెల్ప్ చేశారు. ఈవెంట్స్ అప్పుడు కానీ ఎగ్జామ్స్ అప్పుడు కానీ నాకు వన్ వీక్ లీవ్ కావాలి, టూ వీక్స్ లీవ్ కావాలి సార్, నాకు పర్మిషన్ ఇప్పించండి అంటే సారు ముందు వెనక ఆలోచించకుండా రమేష్ సారు నేను అడగంగానే యాక్సెప్ట్ చేసి వెళ్ళమ్మా చదువుకోండి, బా మీరు బాగా మీరు ఇన్స్పిరేషన్గా ఉండాలి, ఇంకా ఇలా వాలంటీర్లకు కానీ బయట వాళ్ళకి కానీ మీరు మీరు చదువుకుంటే మీరు ఇంకా వాళ్ళకి వాళ్ళకి కూడా ప్రోత్సాహం అందించిన వాళ్ళు సర్పంచ్ సార్ రమేష్ సార్ గారు నేను అడగంగానే నాకు ఎగ్జామ్స్ కోసం కానీ ఈవెంట్స్ కోసం కానీ లీవ్ అడగంగానే ముందు వెనక ఆలోచించకుండా వెళ్ళండి మీరు చదువుకోండి, మీరు మీరు చదువుకుంటే మీతో పాటు వాలంటీర్లు వీళ్ళందరూ కూడా ప్రోత్సాహంగా ఫీల్ అవుతారు, మీరు చదవండి, మిమ్మల్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు అని నేను అడగంగానే లీవ్ యాక్సెప్ట్ చేశారు. మా సచివాలయ కార్యదర్శి సునీల్ కుమార్ సార్ కానీ అదేవిధంగా సచివాలయం సిబ్బంది కానీ నేను లేకపోయినా చిన్న హెల్ప్స్ బాగా చేసేవాళ్ళు. సార్ నేను ఇలా అవైలబిలిటీ లేకపోతున్నాను, నాకు హెల్ప్ చే ఇవి అందించండి అంటే బాగా హెల్ప్ చేశారు. లీవ్స్ కానీ పర్మిషన్స్ కానీ నేను అడిగినప్పుడు యాక్సెప్ట్ చేశారు. అడగంగానే యాక్సెప్ట్ చేసి నాకు అనుమతించి నేను ఈ ఈ ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నానంటే వాళ్ళందరి సహాయము, ప్రోద్బలము, ఎంకరేజ్మెంట్ కూడా చదవండి అన్న ప్రోద్బలము, ఎలా వెళ్ళాలి అనే సూచనలు కూడా వాళ్ళు చెప్పారు. సో వాళ్ళందరికీ నేను కృతజ్ఞురాలనే ఉంటాను. అదేవిధంగా మా సచివాలయ ఈఓ సార్కి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. సార్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు.